EPS-95 scheme కింద పనిచేస్తున్న ఉద్యోగస్తులకి మరియు EPS-95 పెన్షన్స్కి నా నమస్కారం. ఈరోజు మనం ఏంటంటే హయ్యర్ పెన్షన్కి ఎవరైతే ఆన్లైన్లో ఆప్షన్ ఇచ్చారో as per the judgement of honourable Supreme Court of 4th November 2022, వాళ్ళు కొంతమంది ఏంటంటే ఈ డిమాండ్ నోటీస్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ నోటీసులో ఉన్న అమౌంట్ని మనం ఇప్పుడు కడితే మనకి లాభమా నష్టమా అనే ఆలోచనలో కూడా కొంతమంది ఉన్నారు. ఈ ఆలోచన ముఖ్యంగా ఎందుకు వస్తుంది అంటే మనం EPS-95 స్కీమ్ను ప్రవేశపెట్టబడిన తర్వాత, అంటే 16/11/95 తర్వాత 28 ఫిబ్రవరి 1996 నాడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పార్లమెంట్లో మేము హయ్యర్ పెన్షన్ ఇస్తామని అనౌన్స్మెంట్ చేశారు. వాళ్ళ అనౌన్స్మెంట్ ప్రకారం 16th March 1996 నాడు గెజిట్ నోటిఫికేషన్ వచ్చింది. ఆ గెజిట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనకి ఇప్పుడున్నంతగా సోషల్ మీడియా కానీ నెట్ కానీ అభివృద్ధి చెందలేదు. అందుచేత అప్పుడంతా మన సర్క్యులర్స్ మీదే, అంటే హార్డ్ కాపీస్ ఆఫ్ సర్క్యులర్స్ మీదే అందరూ ఆధారపడి ఉండేవారు. అందువలన చాలామందికి ఈ గెజిట్ నోటిఫికేషన్ గురించి తెలియకపోవడం ఒక విషయం అయితే, హయ్యర్ పెన్షన్ అంటే ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారు, మనకి ఫ్యూచర్లో ఏ విధంగా లాభం ఉంటుంది అన్నది కూడా ఏ ఎంప్లాయీకి కూడా ఎవరు సరిగ్గా వివరించి చెప్పలేదు. అది కాకుండా ఈ హయ్యర్ పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉన్న ఎంప్లాయీస్ ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆయా సంస్థలు కూడా ఈ విషయం మీద అవగాహన క్లాసులు కూడా కండక్ట్ చేయలేదు. అంటే సపోజ్ HAL హైదరాబాద్లో ఉంది, BHEL ఉన్నది, లేకపోతే ONGC ఉన్నది. ఈ ఆర్గనైజేషన్స్ అన్నీ 1996లో ఉన్నవే, అంతకుముందు ఎప్పుడో స్థాపించారు. ఆ ఇయర్లో ఉన్న ఆర్గనైజేషన్స్ ఇవి. అదేవిధంగా స్టేట్ లెవెల్ ఆర్గనైజేషన్స్ APSRTC, లేకపోతే వేరే కొన్ని వేరే corporations, BC SC ST corporations, ఇవి వీటిల్లో అవగాహన క్లాసులు కండక్ట్ చేయలేదు. అందుచేత చాలామంది ఆ జీవో గెజిట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ గెజిట్ నోటిఫికేషన్ గురించి తెలియకపోవడం వల్ల అప్పుడు వీళ్ళు హయ్యర్ పెన్షన్కి అప్లై చేయలేదు. తర్వాత హయ్యర్ పెన్షన్ యొక్క ఉపయోగం తెలుసుకున్న తర్వాత చాలామంది కోర్టులను ఆశ్రయించారు. కోర్టులను ఆశ్రయిస్తే మరి కోర్టుల్లో ఈ సమస్య దాదాపు 18 సంవత్సరాల వరకు డ్రాగాన్ అయ్యి ఆఖరికి మనకి 4th November 2022 నాడు జడ్జిమెంట్ వచ్చింది. మరి మనం హయ్యర్ పెన్షన్ యొక్క ఉపయోగాలు లేటుగా తెలుసుకున్నందువలన మనం కోర్టుని ఆశ్రయించాల్సి వచ్చిందన్నమాట. ఎందుకంటే అప్పటికే EPFO higher pension options accept చేయడం మానేసింది. అందుచేత మనం కోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. మరి ఇప్పుడు కోర్టు మనకి అనుకూలంగా తీర్పిచ్చింది. తీర్పిచ్చినప్పుడు మనం పాత కంట్రిబ్యూషన్స్ తాలూకా డిఫరెన్స్ ఏదైతే ఉందో అది ఇంట్రెస్ట్తో సహా ఇప్పుడు కట్టవలసి వస్తుంది. అంటే ఎట్ ఏ టైం మనం కడుతున్నాం. అందువలన మనకి డిమాండ్ నోటీస్ చూడగానే ఎంత అమౌంట్ ఇప్పుడు కట్టవలసిన అవసరం ఉందా అనే ఒక ఆలోచన వస్తుంది. అదే మనకి రెగ్యులర్గా ఈ హయ్యర్ కంట్రిబ్యూషన్ రికవర్ అయి ఉంటే ఇటువంటి ఆలోచన వచ్చి ఉండేది కాదు. అందువలన కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు వచ్చిన పెన్షనే మనకు చాలు, ఇన్ని డబ్బులు ఇప్పుడు ఎక్కడి నుంచి తెస్తాము, ఏ విధంగా కడతాము అనే ఆలోచనలో కొంతమంది ఉన్నారు. అటువంటప్పుడు మనం ఇప్పుడు వరకు కట్టిన అమౌంట్ ఎంత, దానికి ఇంట్రెస్ట్ కలిపితే, అంటే ఇంట్రెస్ట్ అంటే ఈపీఎఫ్ఓ ప్రతి సంవత్సరం డిక్లేర్ చేసిన ఇంట్రెస్ట్ రేట్ ప్రకారం ఇంట్రెస్ట్ కలిపితే ఎంత అవుతుంది, దాని మీద మంత్లీ ఇంట్రెస్ట్ అంటే ఈపీఎఫ్ఓ రేట్ ప్రకారం మంత్లీ ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది, మనకు పెన్షన్ ఎంత ఇస్తున్నారు అన్నది ఒకసారి మనం పరిశీలిద్దాం. సపోజ్ ఒక ఎంప్లాయీ ఉన్నాడు, అతను 28వ తారీఖు ఫిబ్రవరి 2022కి అతనికి 58 ఏళ్ళు నిండిపోయాయి. అంటే 1 మార్చి 2022 నుంచి అతనికి 59వ సంవత్సరం ప్రవేశించింది. అతను బిహెచ్ఈలో పనిచేస్తున్నాడు అనుకుందాం మనం. అతను ఒక ఆఫీసులోనో లేకపోతే ఒక టెక్నికల్ సైడ్ ఒక సూపర్వైజర్ గానో, ఆఫీసులో ఒక సీనియర్ అసిస్టెంట్ ఆ క్యాడర్లో, లేకపోతే ఆఫీసులో సూపర్వైజర్ క్యాడర్లోనో, లేదా టెక్నికల్ సైడ్ ఒక సూపర్వైజర్ క్యాడర్లోనో, లేదా ఇంజనీర్గా గానో పనిచేస్తున్నాడు అనుకుందాం. ఆయన కంట్రిబ్యూషన్ ఎంత కట్టాడు అంటే, ఇప్పుడు బిహెచ్ఈఎల్లో అది మహారత్న కంపెనీ, అందువలన అక్కడ జీతాలు ఎక్కువగానే ఉంటాయి. అందువలన 16/11/95 నాటికే నేను చెప్పిన ఈ క్యాడర్స్ యొక్క శాలరీ ఖచ్చితంగా 5,000 రూపాయలు ఉంటుంది. 5,000 రూపాయలు ఉందా లేదా అని తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలంటే, మన సపోజ్ 28th February 2022 నాడు ఎవరికైతే 58 ఏళ్ళు నిండాయో వాళ్ళకి ఆల్రెడీ లోయర్ పెన్షన్ శాంక్షన్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే అప్పటికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రాలేదు. అందుచేత అతను లోయర్ పెన్షన్ శాంక్షన్ అయిన ఆర్డర్ తీసి చూస్తే అందులో ఒక కాలం ఉంటుంది, wages as on 15th November 1995 అని ఒక కాలం ఉంటుంది. అక్కడ అతనికి 5,000 రూపీస్ కనిపిస్తుంది అన్నమాట. అంటే ఏంటంటే 15/11/95 అన్నది ఎంప్లాయీస్ ఫ్యామిలీ పెన్షన్ స్కీమ్ 1971 యొక్క ఆఖరి రోజు, అంటే ఆ రోజు వరకు మాత్రమే ఆ స్కీమ్ ఉందన్నమాట. అందుకని ఆ రోజు నాడు వేజెస్ ఎంత ఉన్నాయన్నది ఈ కోలం తెలుపుతుంది అన్నమాట. మరి ఆ రోజు సీలింగ్ ఎంత అంటే 5,000. ఈ ఎంప్లాయీస్ ఫ్యామిలీ పెన్షన్ స్కీమ్లో మన కంట్రిబ్యూషన్స్ అన్ని విత్ ఇన్ సీలింగే కట్టాం మనం. అందువలన మనకి ఆ రోజు మ్యాక్సిమం కంట్రిబ్యూషన్ అన్నది విత్ ఇన్ the సీలింగే మనం చెల్లించాం కాబట్టి మన వేజెస్ 5,000 కంటే ఎక్కువ ఉన్న 15/11/95 నాడు 5,000 కంటే ఎక్కువ ఉన్నా అక్కడ ఆ కాలంలో 5,000 చూపిస్తుంది. మరి ఆ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ తీస్తే మన వేజెస్ ఎంత ఉన్నాయని తెలుస్తుంది. సాధారణంగా బిహెచ్ఎల్లో నేను చెప్పిన క్యాడర్స్కి ఖచ్చితంగా 5,000 రూపీస్ ఉంటుంది. మరి 5,000 రూపీస్ ఉన్నప్పుడు అతను 16/11/95 నుంచి 31/5/2001 వరకు 417 రూపాయలు కట్టాడు అతను. అంటే 5,000 మీద 8.33% అంటే 417 అవుతుంది అన్నమాట. తర్వాత 1-6-2001 నుంచి 31-8-2014 వరకు అతను 6,500 సీలింగ్ మీద 8.33% కట్టాడు. అంటే 541 రూపాయలు కట్టాడు. అదే 1/9/2014 నుంచి 28/2/22 అంటే అతను 58 ఏళ్ళు నిండిన రోజు వరకు అతను 15,000 సీలింగ్ మీద 1,250 రూపీస్ కంట్రిబ్యూషన్ కట్టాడు. అంటే 15,000 మీద 8.33% is equal to 1,250. ఈ విధంగా అతను 16-11-95 నుంచి 28-2-22 వరకు ఎంత కంట్రిబ్యూషన్ కట్టాడు టోటల్ కంట్రిబ్యూషన్ అంటే 2,25,980 రూపాయలు. 2,25,980 రూపాయలు. మరి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ మనకి 23-24 వరకు ఇంట్రెస్ట్ రేట్స్ ఆల్రెడీ డిక్లేర్ చేసింది. కాబట్టి ఈ 2,25,980 రూపాయలకి ఇంట్రెస్ట్ కలిపితే 6,66,944 రూపాయలు అవుతుంది. 6,66,944 రూపాయలు అంటే 2,25,980 రూపాయల మీద 195% ఇంట్రెస్ట్ వచ్చింది. అంటే అప్పుడు ఈ ఫిగరు 6,66,944 రూపాయలు అయింది. మరి ఈ 6,66,944 రూపాయల మీద మనం ఏం చేద్దామంటే ఒక 7% ఇంట్రెస్ట్ మాత్రమే తీసుకుందాం. యాక్చువల్గా నెక్స్ట్ ఇయర్ ఈపీఎఫ్ఓ డిక్లేర్ చేసిన అమౌంట్ ఇంట్రెస్ట్ రేటు 8.15, కానీ నేను ఇక్కడ 7% తీసుకున్నాను. 7% తీసుకుంటే ఇతనికి 3,891 రూపీస్ వస్తుంది. అంటే 6,66,944 రూపాయలకి 7% పర్ యానం ఇంట్రెస్ట్ తీసుకుంటే ఇతనికి మంత్లీ వచ్చే ఇంట్రెస్ట్ 3,891. కానీ ఇతనికి వచ్చిన పెన్షన్ ఎంత అంటే, పెన్షన్ అంటే EPS-95 contributions మీద ఇతనికి వచ్చిన పెన్షన్ అంటే 16-11-95 నుంచి 28-2-2022 వరకు ఇతను కట్టిన ఈపీఎస్ కంట్రిబ్యూషన్స్ మీద ఇతనికి పెన్షన్ ఎంత ఇచ్చారంటే 3,607 రూపాయలు.
3,607 రూపాయలు. అంటే ఇది మంత్లీ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో 3,891కి 284 రూపాయలు తక్కువ అన్నమాట. మరి ఇతని విషయంలో ఇతను ఇంతవరకు కట్టిన కంట్రిబ్యూషన్ అలాంగ్ విత్ ఇంట్రెస్ట్ మీద ఇతనికి వస్తున్న పెన్షన్ సమంజసమైందా కాదా అని కూడా అతను ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇతను ఇప్పటి వరకు కట్టిన అమౌంట్ మీద అతనికి మంత్లీ ఇంట్రెస్ట్ కూడా పెన్షన్ రూపంలో రావటం లేదు. మంత్లీ ఇంట్రెస్ట్కి అతనికి 284 రూపాయలు తక్కువ వస్తుందన్నమాట. మరి ఈ 6,66,944 రూపాయలకి అతను కంట్రిబ్యూషన్ పే చేసినందువలన అతనికి ఏమైనా లాభం ఉందా లేదా అన్నది అతను ఆలోచించుకోవాలి. అంటే ఏంటంటే ఆల్రెడీ అమౌంట్ రికవర్ అయిపోయింది కాబట్టి శాలరీలోను అతనికి విచారమే లేకపోవచ్చు. ఎందుకంటే నాకు ఆల్రెడీ రికవర్ అయిపోయింది కాబట్టి నాకు ఇప్పుడు నేను కొత్తగా కట్టవలసిన పనే లేదు అని అనుకోవచ్చు. కానీ మరి అతనికి కట్టిన అమౌంట్కి అతనికి రావాల్సిన పెన్షన్ వస్తుందా లేదా అన్న ప్రశ్న కూడా అతను వేసుకోవాలి కదా. ఆ విధంగా వేసుకుంటే అతనికి తేలింది ఏంటంటే దీని మీద మంత్లీ ఇంట్రెస్ట్ ఈవెన్ మినిమం 7% వేసుకున్నా అతనికి ఎంతైతే ఇంట్రెస్ట్ వస్తుందో దానికంటే తక్కువ పెన్షన్ వస్తుంది అన్నమాట. మరి ఈ విషయం కూడా మనం డిఫరెన్స్ ఆఫ్ అమౌంట్ కట్టేటప్పుడు ఆలోచించుకోవాల్సిన విషయం ఉందన్నమాట. అంటే ఏంటంటే మనం కట్టిన అమౌంట్ ఇంతవరకు కట్టిన అమౌంట్ మీదే మనకి పెన్షన్ రావాల్సినంత రావటం లేదు. మరి అటువంటప్పుడు ఈ డిఫరెన్స్ కట్టి హయ్యర్ పెన్షన్ తీసుకొని ఈ లాస్ని తగ్గించుకోవచ్చు కదా అన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాలన్నమాట. ఎందుకంటే హయ్యర్ పెన్షన్లో లాభం లేకపోతే మరి దేశం అంతా పెద్ద పెద్ద కంపెనీల్లో పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్లో పనిచేసే వాళ్ళంతా చందాలు వేసుకొని పెద్ద పెద్ద లాయర్ని పెట్టి సుప్రీంకోర్టులో ఈ కేసుని నడిపించలేరు కదా వాళ్ళు. ఎందుకంటే లాభం లేకపోతే ఎవరు కూడా ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఈ కేసు గెలిచే వరకు తుది వరకు ఎవరు పోరాడరు కదా. అందుచేత హయ్యర్ పెన్షన్లో డెఫినెట్గా లాభం ఉంది కాబట్టి మనం 18 ఏళ్ళు పోరాటం చేసాం. మరి హయ్యర్ పెన్షన్ గురించి 18 ఏళ్ళు ఎందుకు పోరాటం చేసామంటే మనకి Pension up to ceiling loss కాబట్టి హయ్యర్ పెన్షన్ ఇస్తే ఈ లాస్ కవరప్ అవుద్ది అని మనం పోరాటం చేసాం. మరి పోరాటంలో మనం విజయం సాధించాం. విజయం సాధించినప్పుడు ఆ విజయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి కదా. అందువలన డిఫరెన్స్ ఆఫ్ అమౌంట్ కట్టినందువలన నాకు లాభం ఉందా లేదా అన్నీ ఆలోచించుకునేటప్పుడు ఈ విషయాలన్నీ మనం ఒకసారి నెమరు వేసుకోవాలన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఇప్పుడు ఒక 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు కడతాను, కానీ నేను ఎన్ని రోజులు బతుకుంటానో నాకు తెలీదు అన్న ఒక ఆలోచన కూడా మనకు రావచ్చు. అది కూడా సమంజసమైన ఆలోచనే. కాకపోతే ఏంటంటే మన తదనంతరం మన నామినీకి మనకు వచ్చే హయ్యర్ పెన్షన్లో 50% ఆమెకి వస్తుంది అన్న విషయం మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అదే కాకుండా ఈవెన్ లోయర్ పెన్షన్లో కూడా ఈ విధమైన ఆలోచన కూడా మనకు రావచ్చు కదా. ఇప్పుడు మనం 6,66,000 కట్టామని మనం చెప్పుకున్నాం కదా మన అమౌంట్. ఆ 6,66,944 ఇప్పటి వరకు కట్టిన అమౌంట్ మీద కూడా మనకి పెన్షన్ తీసుకుంటున్నాం మనం. కానీ ఈ పెన్షన్ కూడా మనం ఎన్ని రోజులు తీసుకుంటాము, ఎన్ని రోజులు బతుకుతాం అని కూడా అన్ని ప్రశ్నలు కూడా వేసుకోవచ్చు మనం. ఎందుకంటే లోయర్ పెన్షన్కి హయ్యర్ పెన్షన్కి ఒకే విధమైన ఆలోచన మనం చేయొచ్చు. హయ్యర్ పెన్షన్ విషయంలో నేను ఎన్ని రోజులు బతుకుతానో అన్న ఆలోచన వచ్చినప్పుడు లోయర్ పెన్షన్ విషయంలో కూడా అటువంటి ఆలోచనే రావాలి మనకి. మరి లోయర్ పెన్షన్ విషయంలో మనం ఆ ఆలోచన అన్నది అంత ముఖ్యంగా తీసుకోవటం లేదు. హయ్యర్ పెన్షన్ విషయంలో మాత్రం మనం ముఖ్యంగా తీసుకుంటున్నాం అన్నమాట. అందుకని ఏంటంటే ప్రతి ఒక్కరూ డిమాండ్ నోటీస్ వచ్చిన తర్వాత అసలు ఈ హయ్యర్ పెన్షన్ గురించి 18 ఏళ్ళు ఎందుకు పోరాటం చేయవలసి వచ్చింది అంటే ఇందులో ఏదో లాభం ఉంటే కానీ ఎవరు 18 ఏళ్ళు పోరాటం చేయరు కదా. అందువలన ఖచ్చితంగా మనకి హయ్యర్ పెన్షన్ వలన లాభం ఉంటుంది అని ఒకసారి పాజిటివ్గా ఆలోచిస్తే మన నిర్ణయం మారడానికి అవకాశం ఉన్నది. తర్వాత మనము ఎన్ని రోజులు బ్రతుకుతాం అన్నది దైవాధీనం, దాన్ని మనం ఊహించలేము. అందువలన డిమాండ్ నోటీసులు వచ్చిన వాళ్ళంతా ఈ ప్రశ్న వేసుకోవాలి. ఏ ప్రశ్న అంటే, నేను ఇంతవరకు కట్టిన అమౌంట్ మీద నాకు కరెక్ట్గా పెన్షన్ వస్తుందా? డిమాండ్ నోటీసులో వచ్చిన అమౌంట్ కట్టడం వలన నాకు ఇప్పటి వరకు జరుగుతున్న నష్టాన్ని పూడ్చుకోవచ్చు కదా అన్న ఆలోచన కూడా అతనిలో రావాలి. అందువలన డిమాండ్ నోటీసులు జాగ్రత్తగా మననం చేసుకోవాలి. అది కాకుండా కొంతమంది 2015లో 2016లో 58 ఏళ్ళు నిండిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ విషయంలో కూడా ఏంటంటే వాళ్ళ విషయంలో కూడా ఈ ఏదైతే ఇప్పుడు లోయర్ పెన్షన్ వస్తుందో అది కూడా మంత్లీ ఇంట్రెస్ట్ కంటే తక్కువే. ఉదాహరణకి 2015లో ఫిబ్రవరి 28వ తారీఖు 2015లో ఒక అతనికి 58 ఏళ్ళు నిండాయి. అంటే 1 మార్చి 2015 నుంచి అతనికి 59వ సంవత్సరం ప్రవేశించింది. అతను కట్టిన అమౌంట్ అంటే నేను ఇందాక బిహెచ్ఎల్ ఎగ్జాంపుల్ తరహా ఎగ్జాంపుల్ తీసుకుంటే అతను కట్టిన అమౌంట్ 1,20,980 రూపాయలు. 1,20,980 రూపాయలు. దానికి ఇంట్రెస్ట్ కలిపితే 2,95,847 రూపాయలు. మరి ఇతనికి ఈపీఎఫ్ఓ 2015-16కి 8.80% ఇంట్రెస్ట్ డిక్లేర్ చేసింది. మరి ఈ అమౌంట్ ఏదైతే ఉందో 2,95,847 రూపాయలు ఉందో దాని మీద అతనికి మంత్లీ 2,170 రూపీస్ ఇంట్రెస్ట్ వస్తుంది. అతనికి మరి పెన్షన్ ఎంత వస్తుంది అంటే 16/11/95 నుంచి 28/2/2015 వరకు అతను కట్టిన కంట్రిబ్యూషన్స్ మీద 1,798. అంటే ఇక్కడ 372 రూపాయలు అతనికి మంత్లీ ఇంట్రెస్ట్ కంటే పెన్షన్ తక్కువ వస్తుంది. అందువలన ఇతనికి కూడా ఇక్కడ లోయర్ పెన్షన్ వలన లాసే జరుగుతుంది. అది కాకుండా ఇతను ఇప్పుడు డిఫరెన్స్ కట్టడం వలన 2015 నుంచి అంటే 1 మార్చి 2015 నుంచి 2024 వరకు అంటే 9 సంవత్సరాలు అతనికి ఎరియర్స్ వచ్చేస్తాయి. ఎరియర్స్ వచ్చినప్పుడు అతను ఎంత కట్టాడో ఆ మొత్తం అమౌంట్ అతనికి ఎరియర్స్ రూపంలో తిరిగి వచ్చేస్తుంది. ఈవెన్ ఎక్స్ట్రా అమౌంట్ కూడా వస్తుంది అన్నమాట. అందువలన ఇతను విషయంలో కూడా లోయర్ పెన్షన్ వలన లాస్ ఉన్నా సరే ఆ లాస్ ఇప్పుడు కవరప్ అయిపోతుంది అన్నమాట. అందువలన ఇతను కూడా ఈ డిఫరెన్స్ అమౌంట్ కట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో సంకోచించవలసిన పని లేదు. ఎందుకంటే 2015లో ఇతనికి 28 ఫిబ్రవరి నాడు 58 ఏళ్ళు నిండాయి. మరి 2015 నుంచి 9 సంవత్సరాలు అతను బతికే ఉన్నాడు కదా. మరి బతికే ఉన్నప్పుడు 9 సంవత్సరాలు అతనికి ఎరియర్స్ ఇవ్వాలి. అంచేత అతను ఎంత కట్టాడో ఆ అమౌంట్ యాజ్ గా అతనికి రిటర్న్ వచ్చేస్తుంది, ఈవెన్ ఎక్కువ కూడా వస్తుంది అతనికి. అందువలన ఇతను నిస్సంకోచంగా డిమాండ్ నోటీస్లో ఉన్న అమౌంట్ కట్టచ్చు. మరి 22 ఫిబ్రవరి 28వ తారీఖు నాడు ఎవరికైతే 58 ఏళ్ళు నిండాయో వాళ్ళు మాత్రం ఈ డిమాండ్ నోటీస్లో ఉన్న అమౌంట్ కట్టేటప్పుడు వాళ్ళు ఆలోచించుకోవాలి, నేను ఇంతవరకు కట్టిన అమౌంట్ వల్ల నాకేమైనా లాభం వచ్చిందా లోయర్ పెన్షన్లో అన్నది ఆలోచించుకొని వాళ్ళు సముచిత నిర్ణయం తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you very much.
Don't forget to like, subscribe and share the videos.